YSM news కి స్వాగతం. కాకినాడ నుండి హైదరాబాద్ టోలెన్ లోడ్తో వెళ్తున్న లారీ ఈ ప్రమాదంలో టోలెన్ లిక్విడ్ కూడా ఏం నష్టం జరగలేదు. కాకినాడ పోర్టు నుంచి హైదరాబాద్ వెళ్తున్న లారీ సంబంధిత యాజమాన్యం, ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ సహాయంతో ఒక లారీలో ఉన్నటువంటి లిక్విడ్ ని మరొక లారీలోకి జాగ్రత్తగా మార్చడం జరిగిందని మీడియాకు తెలియజేశారు. నెంబర్ 2 మార్కాపురం వార్తలు రిపోర్టర్ షేక్ షఫీ మహమ్మద్.
నిన్న రాత్రి పావుతక్కువ ఒంటి గంట ఆ ప్రాంతంలో మాకు మన Peddapuram sub inspector of police Shri Suresh గారు మెసేజ్ ఇవ్వడం జరిగిందండి. ఒక ఆయిల్ ట్యాంకర్ పడిపోయింది, మీరు ఇప్పుడు వెంటనే స్పాట్కి రండి. వెంటనే ఇక్కడికి రాగానే ఆ ట్యాంకర్ టొలీన్ అనే హైడ్రోకార్బన్ అని తెలిసింది. టొలీన్ అంటే అది కూడా most dangerous A category petroleum product. దాని ఫ్లాష్ పాయింట్ 4 degrees. అది కూడా ఇంచుమించు పెట్రోల్ అంటే ఇది వలటైల్, బాగా హైలీ వలటైల్, ఇన్ఫ్లామబుల్. దాంతో మనం వెంటనే ఏమైంది ఏంటని చూస్తే ఆ ట్యాంకర్ పడిపోయి ఒక ఎలక్ట్రికల్ పోల్ మీద పడిపోవడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి లీక్ అవడం, ఆ టొలీన్ అనేది ఏరోమాటిక్ స్మెల్ వస్తుంది బాగా, అది ఎక్కువ పీల్స్తే ఇరిటెంట్ కూడా, హైలీ ఇరిటెంట్, కళ్ళు ముక్కు అన్నీ కూడా ఇరిటేషన్ వస్తుంది. కాబట్టి మేము వెంటనే స్ప్రే, ఫైన్ స్ప్రే, తర్వాత అది ఆయిల్ లిక్విడ్ కాబట్టి వెంటనే దాన్ని ఫోమ్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని ఏమాత్రం క్లౌడ్ కింద ఫామ్ అవ్వకుండా డిస్పర్స్ అయ్యే విధంగా మొత్తం మా కాకినాడ నుంచి ఏడిఎఫ్ఓ గారు ఆ వెహికల్, తర్వాత మా పెద్దాపురం వెహికల్, తర్వాత రాజమండ్రి నుంచి special vehicle fire tender, fire crash tender కూడా వచ్చింది. ఇది ఎందుకంటే ఎటువంటి పరిస్థితుల్లో ఫైర్ అయితే దాన్ని మనం ట్యాకిల్ చేయగలమనే ఉద్దేశంతో రాజమండ్రి నుంచి కూడా మా ఆర్ఎఫ్ఓ గారు పంపించడం జరిగింది. కాబట్టి ఈ మూడు వెహికల్స్తోనే మేము దీన్ని దాదాపు ఫైర్ అవ్వకుండా చూడగలిగాం. ఉదయానికి అందరూ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు రావడం జరిగింది. అలాగే ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ గారు తెల్లవారుజాము 4 గంటలకి వచ్చి ఈ ఆపరేషన్స్లో పాల్గొన్నారు. అలాగే ఏవైతే కంపెనీ తాలూకు సంబంధించిన టొలిన్ ట్యాంకరో అది కాకినాడ పోర్ట్ నుంచి హైదరాబాద్ వెళ్తుందని తెలిసింది. వాళ్ళు కూడా వచ్చి ఇప్పుడు ప్రస్తుతం ఫైరు ఆపడం జరిగింది కాబట్టి, దాన్ని అసలు ఫైర్ అవ్వకుండా చూసాం కాబట్టి దానిలో మిగిలిన ఆ టొలిన్ని వేరే ఎంటీ వెహికల్ తెచ్చి అందులోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కంప్రెసర్ ద్వారా. అది సేఫ్గా అవుతుంది. మనం చార్జ్డ్ హోజెస్ పట్టుకుని రెడీగా ఉన్నాం దాన్ని ఫేస్ చేయడానికి. విత్ ఇన్ ఇంకొక 2-3 అవర్స్లో ఆ ట్యాంక్ పూర్తిగా ఖాళీ అవుతుంది. దాదాపు అది 22 టన్స్ కెపాసిటీ ఉన్నది. నియర్లీ ఒక 10 to 12 tons అది గాలిలో కలిసిపోవడం జరిగింది, లీక్ అయ్యి. కొద్ది కొద్దిగా అదృష్టం కొద్దీ ఫారెస్ట్ ఏరియాలో రోడ్డు అవతల పడడం, ఇలాగే ట్రాఫిక్ డైవర్షన్కి కొద్దిగా అవకాశం ఉండడంతో ఇక్కడ వేరే ప్రదేశాల్లో జరిగి ఉంటే మాత్రం ఇది చాలా పెద్ద ప్రమాదంగా మారేది. ఇక్కడ జరగడం ఏదో పబ్లిక్ సేఫ్టీ, పబ్లిక్ కానీ ఎవరికి ఏ విధమైన ఇది కలగలేదు, నష్టం కలగలేదు. ఇది తదుపరి చర్యలు మన సీనియర్ ఉన్నతాధికారులు వస్తున్నారు. వారి చెప్పిన ప్రకారం మిగిలిన యాక్షన్స్ అన్నీ ఉంటాయి. Thank you sir.